అదేవిధంగా అధ్యక్ష ఇరవై ఒకటవ పాయింట్లో మహాలక్ష్మి పథకం ఒక గేమ్ చేంజర్గా ఉందని చెప్తా ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష మహాలక్ష్మి అనేది ఒక నాలుగైదు పథకాల సమాహారంగా వాళ్ళు చెప్పినారు అధ్యక్ష. ఇక్కడ చెప్పడం ఏంటంటే మహాలక్ష్మిని మేము చేసేసినామని చెప్తున్నారు, కానీ చేయలేదు అధ్యక్ష. అది పాక్షికంగానే వారు సత్యం చెప్తా ఉన్నారు. అసత్యానికన్నా నిజానికి అర్ధసత్యం చాలా డేంజరస్గా ఉంటుంది అధ్యక్ష. ప్రభుత్వం అర్ధసత్యం చెప్తుంది, ప్రజలకు నిజం చెప్తలేదు. కాబట్టి తక్షణమే మహిళలకు అనౌన్స్ చేసినటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు, అదేవిధంగా కళ్యాణ్ లక్ష్మితో పాటు తులం బంగారం వెంటనే రిలీజ్ చేయాలి, ఈ బడ్జెట్లో పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష ఇరవై నాలుగో పాయింట్లో మహిళలకు గ్యాస్ సబ్సిడీ ఇచ్చినామని చెప్తా ఉన్నారు అధ్యక్ష. చాలామంది మహిళలతో ప్రత్యక్షంగా ఇంటరాక్ట్ అయిన తర్వాత నేను చెప్తున్నాను అధ్యక్ష, ఐదు వందల ఇండ్లకు ఒక ఇంటికి కూడా ఆ పథకం సరిగ్గా అందుతలేదు అధ్యక్ష. ఆ పథకానికి దయచేసి రివ్యూ చేసుకొని పారదర్శకంగా అమలు చేయవలసిందిగా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అట్లానే ముప్పై ఐదో పాయింట్లో అధ్యక్ష మేము ఆరోగ్యశ్రీని ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు పెంచినామని చెప్పి చెప్తా ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష కేసీఆర్ గారు కూడా ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పథకం వారు రెండు లక్షల రూపాయలు పెడితే దాన్ని పెంచి ఐదు లక్షలకు తీసుకొచ్చినాం అధ్యక్ష. కానీ దాంతోపాటు ప్రభుత్వ హాస్పిటళ్లను మంచిగా చేసేటటువంటి ప్రయత్నం మేము చాలా తీవ్రంగా చేసినాం అధ్యక్ష. దాంతోపాటు ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ పెట్టి అద్భుతమైనటువంటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రతి జిల్లాలో ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఇవాళ ఆ ప్రయత్నం మానేసి ఇంకొక నూట అరవై మూడు మెడికల్ ప్రొసీజర్లు కూడా ఆరోగ్యశ్రీలో చేర్చి ప్రైవేట్కు ఆ డబ్బును మళ్ళిస్తున్నారు, కానీ ప్రభుత్వ రంగ హాస్పిటల్ను పట్టించుకుంటలేరు అధ్యక్ష. ఇవాళ ప్రభుత్వ ఆసుపత్రికి పోతే ఒకసారి చూస్తే అధ్యక్ష సూది లేదు దూది లేదు అన్నట్టు ఉన్నది అధ్యక్ష, మందులైతే లేనే లేవు అధ్యక్ష. దీని మీద దయచేసి కొద్దిగా ఆలోచన చేయాలి అధ్యక్ష. ఒక మహిళగా నేను కోరేది ఏంటంటే ప్రభుత్వ హాస్పిటల్లో ప్రసవాలు జరగాలి, దానివల్ల పేదవాళ్ళ ఇంట్లో రెండు రూపాయల ఆదాయం మిగులుతుంది అనేటటువంటి ఆలోచనతోని అన్ని ప్రొసీజర్స్ కూడా క్రియేట్ చేసి ఇదివరకు పెట్టినాం అధ్యక్ష. మేము ఇరవై వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసినామని చెప్పి చెప్పినారు అధ్యక్ష. అధ్యక్ష అంతకుముందు ఎన్నికల సందర్భంలో వాళ్ళు ఒక మాట మాట్లాడినారు అధ్యక్ష, రెండు లక్షలు మేము రుణం మాఫీ చేస్తాము, మీరు ఇప్పటికైతే ఎవరన్నా లక్ష రూపాయలే తీసుకుంటే అర్జెంటుగా బ్యాంకుకు పోండి రుణం తెచ్చుకోండి అన్నారు అధ్యక్ష. అంటే ఎస్పెషల్లీ అధ్యక్ష నేను తమరికి కూడా తెలుసు, తమరి జిల్లాలో గిరిజనులు ఎక్కువ ఉంటారు అధ్యక్ష. పది పర్సెంట్ మన రాష్ట్రంలో గిరిజనులు ఉంటే ఇరవై లక్షల ఎకరాల పైచిలకు వాళ్ళ దగ్గర భూమి ఉన్నది అధ్యక్ష. ఒక్కొక్క గిరిజన బిడ్డ అధ్యక్ష ఇవాళ తండ్రి పేరు మీద, కొడుకు పేరు మీద, బిడ్డ పేరు మీద రెండు రెండు లక్షల రూపాయలు రుణం తెచ్చుకుంటే అధ్యక్ష ఏడు ఎనిమిది లక్షల రూపాయలు ఆ ఇండ్లలో అప్పయింది. కానీ ప్రభుత్వం మాత్రం మరి కేవలం ఇరవై వేల కోట్లు ఇచ్చి ఇరవై ఐదు లక్షల మందికి మాత్రం అప్పు తీర్చినామని చెప్తున్నారు అధ్యక్ష. ఇప్పటికీ కూడా అప్పు తీరక సంపూర్ణంగా రుణమాఫీ కాక అనేక కుటుంబాలు బాధపడతా ఉన్నాయి అధ్యక్ష. మరి ఆ సందర్భాన్ని దాన్ని చెప్ప ఎగ్జాక్ట్లీ అది చెప్పకుండా అసలు ఎస్టిమేషన్ ఒక యాభై వేల కోట్ల రూపాయలు అయితేనే రెండు లక్షల రుణమాఫీ అవుతుంది అధ్యక్ష. అది కాకుండా కేవలం ఇరవై లక్షల ఇరవై వేల కోట్లు చేశామని ప్ర గవర్నర్ గారితో చెప్పించడం అన్నది ఇది ప్రభుత్వం గవర్నర్ గారిని తప్పుదోవ పట్టిస్తుంది అధ్యక్ష, రైతులను మన ప్రజల్ని కూడా తప్పుదోవ పట్టిస్తుందన్న విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నానండి. అదేవిధంగా ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చినామని చెప్తా ఉన్నారు అధ్యక్ష. ఇది మాత్రం నేను కొద్దిగా అన్పార్లమెంటరీ అయినా బోగస్ అనే పదాన్ని వాడాల్సి వస్తుంది అధ్యక్ష. ఎందుకంటే ఇది గుండెల్లోంచి వచ్చేటటువంటి బాధ అధ్యక్ష. ప్రతి రైతు ఎక్కడికి పోయినా మీరు మాట్లాడండి మీరు మాట్లాడండి ఈ విషయం మాకు బోనస్ రాలేదని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. దీన్ని పదహారో పాయింట్ కింద గవర్నర్ ప్రసంగంలో పెట్టినారు. ఇది చాలా దారుణం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా పద్దెనిమిదో పాయింట్ల అధ్యక్ష, నిరంతర వ్యూహాత్మక ప్రయత్నాల ద్వారా నా ప్రభుత్వం కృష్ణానది జలాలలో తెలంగాణ యొక్క న్యాయబద్ధమైన వాటాను పరిరక్షించుకోవడానికి కేఆర్ఎంబీతోని ఫైట్ చేసినామని చెప్పి చెప్తా ఉన్నారు అధ్యక్ష. మరి నిజంగా అది నిజమే అయితే ఇప్పటి వరకు నాగార్జున సాగర్ ఎందుకు ఇంకా తెలంగాణ గవర్నమెంట్ అండర్లో రాలేదు అనే ప్రశ్న ప్రతి ఒక్క హృదయంలో వస్తూ ఉంది అధ్యక్ష. అటుపక్క left can left bank canal నుంచి వాళ్ళు వరుసపెట్టి నీళ్లు తీసుకుపోతుంటే కనీసం మన ఇంజనీర్లు అటుపక్క పోయి కొలత తీసుకోలేనటువంటి పరిస్థితిలో ఉంటే మరి ఎందుకు నాగార్జున సాగర్ని స్వాధీనం చేసుకోలేకపోతున్నారో ప్రభుత్వం ఆన్సర్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.
పద్నాలుగు నెలల మా పరిపాలనలో మేము ఇచ్చిన ఆరు గ్యారంటీలలో, ప్రజాప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలలో గర్వంగా నేను చెప్తున్న అధ్యక్ష, ఐదు హామీలను ఈరోజు అమలు చేసి తకిమ హామీలను కూడా హండ్రెడ్ పర్సెంట్ అమలు చేసి తీర్థమని ఒక భరోసా, ఒక ధైర్యాన్ని ఈరోజు ఏదైతే ప్రజాభవన్లో కానీ, సెక్రటేరియట్లో కానీ, మంత్రులు కానీ, మా గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, అధికారులందరూ కూడా ఎప్పటికప్పుడు భరోసాని కల్పిస్తున్నాం. అవును, రెండు మూడు విషయాలలో రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇళ్ల విషయాల్లో కానీ, ఏ కళతోటి కాంక్షతోటి నీళ్లు, నిధులు, నియామకాలు, ఈ మూడింటితోటి తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది అధ్యక్ష. ఈరోజు నీళ్ల పేరుట కాళేశ్వరం మనం చూసాం అధ్యక్ష, స్కామ్ అయిపోయింది. నిధులు ఏదైతే సంబంధించి తెలంగాణ రాష్ట్రం అప్పులలో ఊరుకపోయి ఏడు లక్షల పైన ఈరోజు తెలంగాణ రాష్ట్రం అప్పులలో ఉంది అధ్యక్ష. నియామకాల సంగతి మాట్లాడుకుంటే గత పదేళ్లలో పేపర్ లీకులు తప్ప ఏ నియామకాలు జరిగినో జరగలేదో అది తెలంగాణ ప్రజలందరూ గమనించే ఈరోజు ఈ రకమైన తీర్పు ఇచ్చారు అధ్యక్ష. ఈరోజు చాలా స్పష్టంగా ఏదైతే సంబంధించి అటు భారతీయ జనతా పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది అధ్యక్ష. ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం మనం మాట్లాడాలి. అస్తిత్వాల గురించి మాట్లాడితే మనం మేము కూడా విమర్శించాలి వస్తుంది అధ్యక్ష. ఈరోజు టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితి అని తెలంగాణ పేరుని పెట్టుకొని అధికారంలోకి వచ్చారు. ఈరోజు సరే వారి రాజకీయ ప్రయోజనాల కోసం దాన్ని బీఆర్ఎస్గా మార్చారు. నాకు కూడా అనిపిస్తుంది, అరే తెలంగాణ పేరు పెట్టుకొని వచ్చి ఈరోజు తెలంగాణ పదాన్ని తీసేసిరని అనిపిస్తుంది. సరే, అది వారి వ్యక్తిగతం, వారి పార్టీ ఉద్దేశం. ఎందుకంటే ఈరోజు నేను ఇంతకుముందే చూసిన ఏదైతే గౌరవించి మనం తెలంగాణ గానాన్ని పెట్టుకుంటే ఆ పాట ఎవరు వాడిర్రు అని మాట్లాడుతారు.
ఏదైతే సంబంధించి వాస్తవానికి వారు చెయ్యలేనిది ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేసిందనే దాన్ని మనం గొప్పగా గర్వంగా చెప్పుకోవాలి. కానీ ఎందుకు మాట్లాడాలంటే నేను కూడా అడగాల్సి వస్తుంది, మరి తెలంగాణతోటి పదేళ్ళ అధికారంలో ఉన్నారు, ఆ తెలంగాణ పదాన్ని తీసేసి మరి తెలంగాణను అగౌరవపరిచారని నాకు కూడా చెప్పాల్సి వస్తుంది అధ్యక్ష. కానీ వారి వ్యక్తిగత అభిప్రాయం, వారి పార్టీ నిర్ణయం కాబట్టి నేను అంశాలకు పోతలేను అధ్యక్ష. దానితో పాటు ఈరోజు చాలా స్పష్టంగా పన్నెండు ఏదైతే పన్నెండేండ్ల పదకొండేండ్ల పైచీలకు భారతీయ జనతా పార్టీ పరిపాలన కానీ, పద్నాలుగు నెలల ప్రజాప్రభుత్వ పరిపాలన కానీ, మేమిచ్చిన ప్రతి హామీని కూడా ఏదన్నా ప్రతి ఎవరికి కూడా ఇబ్బంది కలగకూడదు, గ్రామ స్థాయిలో ఎవరికి కూడా మిస్ అవ్వద్దు అని చెప్పని అవును మూడు నాలుగు సార్లు మేము పెట్టినాము. మూడు నాలుగు సార్లు ఏదైతే వారికి సంబంధించి రిపోర్ట్ తెప్పించుకున్నాము. ఎక్కడన్నా ఒకరిద్దరు మిస్ అయిపోతారేమో, అర్హత పొందిన వాళ్ళు మిస్ అవుతారేమో, లేదా అప్లై చేసడంలో ఆన్లైన్లో తప్పులు జరిగినాయేమో, లేదా ఏదైనా అధికారి పొరపాటు వల్ల ఎవరికన్నా ఆ స్కీమ్ లబ్ధి చేకూర్చేదని చెప్పని మళ్ళీ ఒకసారి గ్రామ సభలు పెట్టి, ఏదైతే ప్రజాప్రభుత్వం కదా అధ్యక్ష, గ్రామ సభలు పెట్టి ప్రజల దగ్గరికి వెళ్ళి కదా అభిప్రాయం తీసుకోవాల్సింది. ఏదైతే పదేళ్ళుగా ఒక్కసారి గ్రామ సభల్ని నిర్వహించలే, ఈరోజు మేము గ్రామ సభల్ని నిర్వహించి అభిప్రాయాలు సేకరిస్తే కూడా ఎన్నిసార్లు సేకరిస్తారు, దేనికి సేకరిస్తారు అని చెప్పి విమర్శలు చేస్తున్నారు అధ్యక్ష. ఇటువంటి విమర్శలు అనేటివి సరికాదు అధ్యక్ష. ఎందుకంటే మాకు చిత్తశుద్ధి ఉంది, ఎవరికైనా రాకపోయినా ప్రశ్నించాలి, అడగాలి, అడిగిన దాన్ని కూడా ఆ యొక్క లిస్టులో చేర్చాలని ఒక చిత్తశుద్ధి ప్రభుత్వానికి ఉంది కాబట్టి గ్రామ సభలను ఏర్పాటు చేశారు. ఇంతకుముందే ఒక విషయం పైన ఏదైతే నిజామాబాద్ సభ్యురాలు కవితక్క గారు మాట్లాడుతూ దాశరథి శత జయంతి ఉత్సవాలను జరుపుతలేరు అని చెప్పి వారు మాట్లాడారు అధ్యక్ష. అంటే నాకు తెలుసు కాబట్టి నేను జస్ట్ చెప్తున్నాను అధ్యక్ష. ఎందుకంటే దాశరథి శత జయంతి తెలంగాణ సాహిత్య అకాడమీ గత ఆరు నెలలుగా ప్రతి వారం నిర్వహిస్తుంది అధ్యక్ష. ఇప్పటికీ పద్దెనిమిది ఆన్లైన్ ఏదైతే ఉపన్యాసాల పరంపర నడిపిస్తుంది. ఇంకా జూలై దాకా కూడా ఇది కొనసాగుతుంది అధ్యక్ష. ఎందుకంటే మనం చట్టసభల్లో మాట్లాడినప్పుడు సభ్యులుగా వాస్తవాలు ఏంది, జరిగేదాన్ని జరగట్లేదని చెప్పి తెలుసుకోకపో తెలుసుకోకుండా మనం మాట్లాడడం అనేది సరికాదు అధ్యక్ష. అండ్ హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు పార్టీలు ఏమన్నా ఉండని ఉంది, ఇక్కడ ప్రజలు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసము కంకణబద్దులై మనం అందరం కూడా కలిసి నడవాలి, నడుం బిగించాలి, తెలంగాణ రాష్ట్రాన్ని డెవలప్ చేసుకోవాలి. కానీ అవన్నింటినీ పక్కన పెట్టి కేవలము రాజకీయ పరంగా విమర్శలు చేస్తాము, రాజకీయ రాజకీయ పరంగానే మేము మాట్లాడతాము అంటే అది సరికాదు. ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చినట్టే కేంద్రంలో కూడా భారతీయ జనతా పార్టీకి ప్రజల అధికారం కట్టబెట్టారు. Telangana is also part of India, వారికి కూడా మనకి నిధులు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. మన దగ్గర మెట్రోకి నిధులు శాంక్షన్ చేయాలి, మనకి రీజనల్ రింగ్ రోడ్కి నిధులు శాంక్షన్ చేయాలి, మన మూసీని మనం డెవలప్ చేసుకోనికి శాంక్షన్ చేయాలి. దానికి భారతీయ జనతా పార్టీ సోదరులు కూడా కాంగ్రెస్ పార్టీతో వచ్చి ఏదైతే సంబంధించి నరేంద్ర మోడీ గారి దగ్గర మాట్లాడి నిధులు తీసుకొని వచ్చి మన రాష్ట్ర అభివృద్ధిలో మనం అందరం కూడా కంకణబద్దులై మనమంతా ఒకటే రాష్ట్ర అభివృద్ధి మన ప్రథమ లక్ష్యం అనే విధంగా ప్రవర్తించాలి తప్ప మేము ఆహ్వానించినా కూడా రాకుండా కేవలము సెక్రటేరియట్కి రండి మాట్లాడదాము, అంశాలపైన చర్చిద్దామంటే కూడా దాన్ని కూడా రాజకీయ పరంగానే ఏదైతే విమర్శలు అనుకొని చేస్తే కరెక్ట్ కాదు అధ్యక్ష. దానితో పాటు బీసీ సంబంధించి పదే పదే ఈ సర్వే తప్పు, ఇది తప్పు, అది తప్పు అని చెప్పి అందరూ ప్రస్తావిస్తున్నారు అధ్యక్ష, రాజకీయ విమర్శలు చేస్తారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఉంది కాబట్టే ఈరోజు బీసీ కులగణన కేవలము ఒక వ్యక్తో ఇద్దరు వ్యక్తులో నేనో లేదా సంబంధించి మంత్రుల్లో ముఖ్యమంత్రి గారు చేసింది కాదు అధ్యక్ష. తెలంగాణలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలు క్లస్టర్స్గా డివైడ్ చేసి ఎన్యూమరేటర్స్ని ఏర్పాటు చేసి కలెక్టర్ స్థాయికి వెళ్ళి మొదలు పెడితే కింద క్షేత్రస్థాయిలో ఉన్న టీచర్ వరకు అందరు కూడా దీంట్లో కంకణబద్దులై చిత్తశుద్ధితోటి పనిచేసి ఒక డేటాని క్రోడీకరించి ఆ డేటాని తీసుకొని వచ్చి దాన్ని ప్రాపర్గా ఒకటికి పదిసార్లు వెరిఫై చేసి దాన్ని ఈరోజు బయట బయట పెట్టడం జరిగింది అధ్యక్ష. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఆ చిత్తశుద్ధి ఉంది. ఎందుకంటే first Mandal commission twenty seven percent reservation was done by Indira Gandhi. ఆ రోజు కూడా అద్వానీ గారు భారతీయ జనతా పార్టీ దీనిపైన విమర్శలు చేసింది, దీన్ని అడ్డుకునే ప్రయత్నం చేసింది. రికార్డ్స్ చెక్ చేయండి అధ్యక్ష, ఇది వాస్తవమో కాదో. ఆ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ అండగా నిలబడ్డది. ఆ రోజు కూడా Congress party twenty seven percent reservation ఇచ్చింది. ఈ రోజు కూడా చిత్తశుద్ధి కాంగ్రెస్ పార్టీకి ఉంది కాబట్టే తెలంగాణ రాష్ట్రంలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాల్సిందే. ఏ రకంగా మా కామారెడ్డి డిక్లరేషన్లో పెట్టినామో దాన్ని అమలు చేయాలన్న చిత్తశుద్ధి మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉంది కాబట్టే ఈరోజు ఆ సర్వేని జరిపి క్రోడీకరించి ఆ డేటాను తీసుకొని వచ్చి ఈరోజు ఆ డేటాని బయట పెట్టడం జరిగింది. దానిపైన విమర్శలు చేసి ఆపి ఏదైతే అందరం కూడా కలిసి ఆ ఫార్టీ టూ పర్సెంట్ ఏదైతే మన మన బీసీ సోదరులకి ఇచ్చే విధంగా మనం అందరం కూడా ప్రయత్నిస్తే బాగుంటుంది అధ్యక్ష. ఆ డేటా కూడా కేవలము వ్యక్తులు పోయి రాసుకుంది కాదు అధ్యక్ష, ప్రతి వ్యక్తి సెల్ఫ్ డిక్లరేషన్. నా డేటా మా తల్లి ఇచ్చిందంటే మా తల్లి స్వయంగా ఫామ్ కింద నేను ఇచ్చిన డీటెయిల్స్ అన్నీ కరెక్టే అని చెప్పి కింద సంతకం పెట్టిరు అధ్యక్ష. ఏదో ఉత్తపోయి మనం రాసుకొని వచ్చినాయి కావు. సెల్ఫ్ డిక్లరేషన్ అంటే నా పూర్తి ఆలోచనతోటి నాకు సంపూర్ణంగా నేను ఇచ్చిన డీటెయిల్స్ ఇవి అని ఒప్పుకొని ఏదైతే వాళ్ళు రాసుకున్నాయి వెరిఫై చేసుకొని కింద మనం సెల్ఫ్ డిక్లరేషన్ సంతకం పెట్టినాం అధ్యక్ష. ఈరోజు దానితో పాటు మీరు అన్న పెండింగ్లో ఉన్న ప్రతి హామీని కూడా ఈ ప్రభుత్వం అమలు చేస్తుంది. అమలు చేయడంలో అమలు చేయడంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వ బాధ్యత కూడా ఉంటుంది, కేంద్ర ప్రభుత్వ బాధ్యత మేరకు వారు కూడా వివరించి తెలంగాణ రాష్ట్రానికి విభజన సమయంలో విభజన సమయంలో ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో ఆ హామీలు అవును, ఆ పదం పన్నెండు పదమూడు హామీలలో మేము ఆరు ఇచ్చినాము, మేము తెచ్చినాము అని గర్వంగా మీరు కూడా చెప్పుకుంటే మేము కూడా యాక్సెప్ట్ చేస్తాం. కానీ ఈరోజు విభజన హామీల గురించి మాట్లాడక కేంద్రంలో అధికారం నుండి రాష్ట్రంలో రాగానే ఉత్తమే ప్రతిపక్షంలో ఉన్నామంటే మీది అధికార పక్షం ఉంది, రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉన్నారు. సో ఆ రకంగా మీరు వివరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ హండ్రెడ్ పర్సెంట్ ప్రజాప్రభుత్వము మేము ఇచ్చిన గ్యారంటీలు, మేము ఇచ్చిన మేనిఫెస్టోలు, ఒక పిల్లగాడు పుట్టినప్పటికెళ్ళి మెరుగైన విద్యను ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళ ద్వారా అందించి మళ్ళీ ఉద్యోగాన్ని సాధించి స్కిల్ అందించి తన కాళ్ళపైన తను నిల్చునే విధంగా తీర్చిదిద్దే విధంగా స్కిల్ యూనివర్సిటీ స్థాపన వరకు ప్రతి ఒక్క పిల్లగాన్ని ప్రయోజకుణ్ణి చేయాలనేది మా ప్రభుత్వ లక్ష్యము. హండ్రెడ్ పర్సెంట్ ఆ దిశగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి నా గవర్నర్ గారి ప్రసంగం ధన్యవాద తీర్మానం పైన అవకాశం ఇచ్చిన చైర్మన్.